Hello, hi everyone, అందరూ ఎలా ఉన్నారు? This is Bhavani, welcome to my channel. మా ఇంటికి మా చెల్లెలు వచ్చారండి. వాళ్ళకి స్పెషల్ ప్లేస్ చూపిద్దాం అనుకున్నాము. రియల్గా వాళ్ళు చాలా సర్ప్రైజ్ అవుతారు ఆ ప్లేస్ చూస్తానే. ఈవెన్ నాకు కూడా ఫస్ట్ టైం అండి ఆ ప్లేస్ చూడడము. వాళ్ళైతే సర్ప్రైజింగ్గానే ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. అండ్ మా జర్నీ స్టార్ట్ అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ అట్లా 6కి స్టార్ట్ చేసాము. క్లైమేట్ మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకా జర్నీ నాకు తెలిసి 2-3 అవర్స్ పడి ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ మొత్తం అంతా మామిడి తోటలే అండి. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా ప్లేస్ చూడడము. ఇంకా డైరెక్ట్గా మామిడి పండు పట్టుకోవడం కూడా నాకైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఎందుకంటే నా లైఫ్లో ఎప్పుడూ చెట్టుకుండే మామిడి పండుని పట్టుకోవడం అయితే లేదు. ఇంకా తోట మాత్రం చాలా పెద్దగా ఉంది అండ్ రకరకాల మామిడి పండ్లు అయితే ఉన్నాయి ఇక్కడైతే. పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేశారండి ఇక్కడ ఈ ప్లేస్లో. ఇంకా నేను ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసాను అనమాట. ఇంకా దారిలో ఎక్కడైనా స్టాప్ చేసి తిందాం అనుకున్నాం, కానీ మాకు ఇంత మంచి ప్లేస్ దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. ఈ మామిడి తోటలో బ్రేక్ఫాస్ట్ చేస్తే ఎలా ఉంటుంది కదా, సూపర్గా ఉంటుంది అండ్ ఎక్సలెంట్ కూడా అనిపించింది. ఇలా సరదాగా గడిపాక కొంచెంసేపు we started our breakfast అనమాట. మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఈ అంకుల్ చూడండి, ఈ తోటకి ఓనర్ అంట. చూసాక ఎంత సింపుల్గా ఉన్నారో కదా, పాపం ఎండలు ఎంత కష్టపడుతున్నాడో. అండ్ మాకు ఈ మామిడి పండ్లు చూసంగానే బ్యాగ్ నిండా నింపుకొని తీసుకొని వెళ్ళిపోవాలనిపించింది. బట్ అంకుల్ని ఒక మాట అడగాలి కదా, అంకుల్ అడిగిన వెంటనే తీసుకోండి అమ్మ ఎన్ని కావాలో అన్ని అన్నాడు. ఇంకా మాకు దొరికిందిలే ఛాన్స్ అనేసి బ్యాగ్ నిండా నింపుకున్నాము. నిజంగా అండి ఎంత టేస్టీగా ఉన్నాయంటే మ్యాంగోస్ కూడా బాగున్నాయి. మేమే స్వయంగా కొన్ని మామిడి పండ్లు మా చేత్తోనే తెంపుకున్నాము. బాగా అనిపించిందండి, కొత్త ఎక్స్పీరియన్స్. కొంచెంసేపు అలా తోటలో ఎంజాయ్ చేసి అలా పిక్స్ వీడియోస్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అయ్యామన్నమాట జర్నీ. ఈ టెంపుల్ లోపల వెళ్తానే నేనైతే స్టన్ అయిపోయానండి, అంత సూపర్గా ఉంది ప్లేస్. అండ్ ఇక్కడ చూసినారా, ఎక్కడ చూసినా శివలింగాలే ఉన్నాయి.
ఈ టెంపుల్ కర్ణాటకలో ఉందండి. బెంగళూరు నుంచి ఇక్కడికి 90 కిలోమీటర్స్ అంట. ఇక్కడ కోటి లింగాలు ప్రతిష్ఠించారంట. చూడండి, ఎక్కడ చూసినా శివలింగాలే ఉన్నాయి. చుట్టూ ఇట్లా మొత్తం చుట్టూ అంతా కూడా శివలింగాలే. మనం కౌంట్ చేద్దామంటే కూడా అడుగడుగున శివలింగమే ఉంది. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే వ్యూ మాత్రము అసలు నాకు రెండు కళ్ళు చాలలేదు అంత. ఎక్కడ చూసినా చూడండి ఎంత చిన్న చిన్న శివలింగాలో. నేను అలా చూసుకుంటూ వెళ్తుండగా నాకు సడన్గా అండి, యాక్చువల్గా అనుకోలేదు, ఎదురుగా సడన్గా పెద్ద శివలింగం కనిపించేసింది. నిజంగా I was really stunned అనమాట. నా లైఫ్లో యాక్చువల్గా ఇంత పెద్ద శివలింగంని ఎప్పుడు చూడలేదు. ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం అంటే ఇక్కడే అంట. ఇక్కడ ఈ శివలింగం హైట్ వచ్చి 108 ఫీట్స్ హైట్లో ఉంటుందంటండి. అండ్ ఈ స్వామిని కోటి లింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఎంత పెద్దగా ఉన్నాడో కదా స్వామి, నాకైతే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది స్వామిని. అండ్ ఇక్కడ చూడండి, ఆపోజిట్లోనే నందీశ్వర స్వామి ఉన్నారు. ఈ నంది వచ్చి 38 ఫీట్స్ హైట్లో ఉంటారంట. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఎక్కడ చూసినా శివలింగాలే ఉన్నాయన్నమాట. ఇంకా అడుగడుగున శివలింగమే. ఇంకా మనకి లెక్క పెట్టుకున్నా కూడా అంత టైం సరిపోదన్నమాట, అన్నీ ఉన్నాయి. నిజంగా ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయండి. అండ్ ప్రతి ఒక్క శివలింగం దగ్గర అలా దర్శనం చేసుకొని వెళ్తుంటే ఎంత బాగా అనిపించిందంటే. అండ్ ఇక్కడ శివలింగాలు చూస్తూ ఉంటే నాకైతే మంజునాథ మూవీ గుర్తొచ్చింది. ఆ మూవీలో గుర్తుంది కదండి సీన్, లింగాలన్నీ అలా డాన్స్ చేసుకుంటూ ఎలా వస్తాయో నాకు అట్లా అనిపించింది. నాకు అసలు చెప్తున్నా కదా, ఈ జన్మ ధన్యం అయిపోయింది నాకైతే. రెండు కళ్ళు చాలలేదు. ఈ టెంపుల్లో రెండు పెద్ద పెద్ద శివలింగాలు ఉన్నాయండి. పెద్ద శివలింగం ఆపోజిట్లోనే ఈ నందిని పెట్టారు.
దర్శనం అయితే బాగా జరిగిందండి. ప్రశాంతంగా అలా కూర్చున్నామన్నమాట. మా చెల్లెలు మాత్రం చూడండి ఎలా ఆడుతున్నారో. వీళ్ళు ఒక నీడ అంటే షెడ్ లాగా వేసారనమాట. అక్కడ నడిస్తే కాలు కాలవు, ఆపోజిట్లో అలా వెళ్ళారంటే చాలు కాళ్ళు అయితే బగబగ మండిపోతాయి. ఇక్కడ చూడండి మా చెల్లెల కొడుకు చిన్న చిన్న పాదాలతో టెంపుల్ మొత్తం నడిచాడండి వాడే. స్వామిని చూడండి ఎంత బాగా మొక్కుతున్నాడో బాబు, బొట్టు పెట్టేసి అలా ఓం నమ శివాయ అంట. ఇక్కడ మా వాడు చూడండి శివలింగాన్ని పట్టుకొని లాగేస్తున్నాడు అనమాట. ఇంటికి తీసుకెళ్ళిపోదామని తెగ ట్రై చేస్తున్నాడు. ఇలా టెంపుల్లో సరదాగా టైం స్పెండ్ చేశామండి. మా చెల్లెలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో, పిల్లలు కూడా. అండ్ సడన్గా మా ఆయన చూడండి వాళ్ళలో జాయిన్ అయిపోయాడు. మా చెల్లెల్ని పట్టుకుందామని ట్రై చేశాడు. మామూలు టైంలో వచ్చాము కాబట్టి ఇంత ఫ్రీగా దర్శనం జరిగిందండి. అదే శివరాత్రి రోజు వచ్చింటే ఇంత ఫ్రీగా జరిగేది కాదు, అసలు అడుగు పెట్టే కూడా ఉండదండి, అంత రష్ ఉంటారంట ఇక్కడ జనాలు. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ నిత్యం అభిషేకాలు జరుగుతూనే ఉంటాయంట డైలీ. ఇక్కడ అంత పెద్ద శివలింగాన్ని ఎట్లా క్లీన్ చేస్తారో, ఎట్లా వాళ్ళు మెయింటైన్ చేస్తారేమో కదా. అండ్ వీళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఎక్కడ చూసినా కూడా నీట్గా ఉంది, అంత డస్టీగా అసలు లేనే లేదు. బట్ ప్రతి ఒక్క శివలింగం కూడా ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉన్నాడంటే ప్రతి లింగానికి వాళ్ళు డైలీ పూజలు చేస్తూనే ఉంటారంట. ఇక్కడ శివలింగాన్ని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో, నందీశ్వరిని చూస్తుంటే కూడా అంతే బాగా అనిపిస్తుంది. చాలా పెద్దగా ఉన్నాడు స్వామి.
ఓవరాల్గా టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. దర్శనం మాత్రం బాగా జరిగింది, బాగా అనిపించింది. మ్యాక్సిమం మీరు కూడా వచ్చి విజిట్ చేయండి, బాగా అనిపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో లొకేషన్ కూడా. Hope you like the video. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. Thank you for watching the video. Please subscribe to my channel. Bye bye. Thank you for watching the video. Please subscribe to my channel. Bye bye.